నమస్కారం రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రైతుల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలిపేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గవర్నీయులు కాకాణి గోవర్ధరెడ్డి గారి పర్యవేక్షణలో నిన్నటి రోజు ఏదైతే అన్నదాత పోర్వ కార్యక్రమం జరిగిందో ఆ అన్నదాత పోర్ కార్యక్రమం విజయవంతమైంది ఆ కార్యక్రమం విజయవంతం అయ్యేదానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు అభిమానులు కావచ్చు అందరూ కూడా సహకరించి పోలీస్ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని నిలుపులు చేసానికి విఫలం చేసానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి వారి మార్గాల్లో వాళ్ళంతా కూడా వచ్చి ఎక్కడైతే కార్యక్రమాన్ని జరిపించాలనుకున్నామో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించేందుకు అన్ని వర్గాల ప్రజలకి అందరూ కూడా రైతులకి ముఖ్యంగా వైఎస్ఆర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నా మరి ఈ రైతు పోరే కాదు అన్నదాత పోరే కార్యక్రమం కాదు గతంలో వెన్నుపోటు దినోత్సవం చేశాం ఆ రోజు కావచ్చు ఆ రోజు అడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో వాటన్నిటిని నెరవేర్చమంటాం మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం ఆ హామీలని నెరవేర్చండి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయమంటున్నాను అయితే ఒక కార్యక్రమం కూడా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఒక కార్యక్రమం కూడా సక్రమంగా చేసే కలిసి లేదు ఫీజు పోరు పెడితే ఫీజు కొద్దిగా అరకొరగా ఇచ్చారు యువత పోరు పెడితే దాన్ని కొద్దిగా ఇస్తారు పెన్షన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే దాన్ని కొద్దిగా ఇస్తారు ఈరోజు అన్నదాత పోలు పెట్టాం విజయవంతమైంది దీన్ని చూసి ఆ కొరగా ఏదైనా చేస్తారని మేము చెప్పేది ఒకటే మీరు ప్రజలకి హామీలు ఇచ్చారు వాటిని నెరవేర్చారు అయితే పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచన చేస్తుందంటే మీ ఇష్టానుసారం మీరు పాలన సాగిస్తానంటే మీ ఇష్టానుసారం మీరు నిర్ణయాలు చేసుకొని ముందుకు పోతానంటే ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే వ్యక్తి మీ చిన్న చిన్న బెదిరింపులకి మీరు చేసే కేసులకి అక్రమ కేసులకి అక్రమ అరెస్టులకి అక్రమ జైలు భంశానికి భయపడి గమ్ముండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదని మీరు తెలుసుకోవాలి వారి దగ్గరమోహన్ల లాగానే మా అధ్యక్షుడు రెడ్డి గారు కూడా ఎవరికీ జడు చూశారు మరి అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టినప్పటికీ వచ్చిన వెంటనే మళ్ళీ పోరాటం మొదలుపెట్టారు మరి వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ధైర్యంగా ముందుకు పోతాం కానీ భయపడే పరిస్థితి లేదు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిన అది గమనించాలి మేము చెప్పేది ఒకటే మీరు ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేర్చండి మేము కూడా ప్రతిపక్షంగా స్వాగతిస్తాం మీరు పని చేయనప్పుడు ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు ప్రజా తప్పు దానికి ప్రజాస్వామ్య బద్ధంగా ప్రతిపక్షాలకి ఏదైనా కూడా ధర్నాలు చేసుకోవచ్చు ర్యాలీలు చేసుకోవచ్చు మీకు రిప్రజెంట్ ఇచ్చానని మా హక్కు ఉంది ఈ ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు వాటికి సాగు కాల్సి ఎక్కడెక్కడికి మా బలీ ప్రార్థన చేస్తాను మరి మేము ముందుగానే మీకు అందరికి పర్మిషన్ అడిగాం పోలీసు వాళ్ళు అయ్యా మాకు ఈ కార్యక్రమం ఉంది అనదత్త పోలి కార్యక్రమం ఉంది మాకు పర్మిషన్ ఇవ్వన్నాం దాని దగ్గర రిప్రజెంట్ ఇచ్చాం చనా కట్టాం పర్మిషన్ తీసుకున్నాం అప్పటికి లాస్ట్ మినిట్లో మళ్ళీ ప్రభుత్వ ఆదేశాలు వచ్చాయని మళ్ళీ పోలీసు వారు అత్యుత్సాహం బట్టి నోటీసులు ఇచ్చి ప్రొసీడింగ్స్ ఈజ్ చేయబడదు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు స్లోగన్స్ ఇవ్వకూడదు ఫ్లెక్సీలు పెట్టుకోకూడదు మరి బ్యానర్స్ పెట్టకూడదు రికార్డ్స్ పెట్టకూడదు అంటే మీరు చేసే తప్పుని మేము ఫ్లెక్సీలు పెట్టాల్సిందే రికార్డ్స్ పెట్టుకోవాల్సిందే ప్రభుత్వం చేసే తప్పని ఎత్తి చదివాల్సిందే స్లోగన్స్ ఇవ్వాల్సిందే ఏం ఎక్కడ చేయాలంటే జరిగే పని కాదు కాబట్టి మీకు ఒకటి చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ఇచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమాన్ని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి పరిశీలనలో పర్యవేక్షణలో ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం ఈ ప్రజా వ్యతిరేక పాలన కొరకు ఎదురుండి మరి ముందుకు పోతామని తెలియస్తూ ఏ కార్యక్రమం సిద్ధంగా ఉన్నాం మీకు మీరు చెప్పే ఇబ్బందులకి ఎట్టుపర్చులు భయపడం జిల్లాలో గోవర్ధడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతామని తెలియజేస్తూ మరొకసారి రైతులందరికీ కూడా నిన్న కార్యక్రమం విజయవంతం చేసేందుకు ధన్యవాదాలు మదిన వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్ యాభై కంపెనీలకు పైగా కనీ విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదిన వాచ్ పునః ప్రారంభం ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు మిత్రులకు శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు డిస్కౌంట్లు మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసి వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే మావీరా వాచ్ మా బ్రాంచ్ లు ట్రంక్ రోడ్ ఎంజీబీ మాల్ ఆర్టీసీ బస్ స్టాండ్ మరియు స్టోనోస్పేటా నెల్లూరు